నాకు నచ్చలేదు.
ఎందుకని అంటే
ఓన్లీ దాంట్లో ఏంట్రా అంటే చూడొచ్చు అంటే మన ప్రభాస్ గారిని చూడొచ్చు అంతే. ప్రభాస్ గారి లుక్స్ బాగున్నాయి అంతే. సో అంతేగాని సాంగ్స్ అయితే బాగలేవండి నిజంగా అసలు.
సో అందరూ వింటేజ్ ప్రభాస్ చూసినట్టు అనిపిస్తుంది అంటున్నారు.
యా ప్రభాస్ గారు లుక్స్ చాలా బాగున్నాయి. వింటేజ్ ప్రభాస్ చూసినట్టు నాకు లైక్ బుజ్జిగాడు, సో ఆ టైప్ మనకి చూసినట్టు అనిపిస్తుంది. సో అది కాదు కానీ సాంగ్ అయితే అంత బాగాలేదు. తమన్ గారు మన అఖండ 2 ఆ ఓజీ మీద పెట్టేశారేమో కాన్సన్ట్రేషన్ మొత్తం, ఇక్కడ పెట్టినట్టు అనిపిస్తుంది అనమాట. సో వీళ్ళు ఇక్కడ కూడా పెట్టింటే బాగుండేది, ఎందుకంటే ప్రభాస్ గారు పాన్ ఇండియా హీరో అండి. సో ఆయన మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి తమన్ గారు. మరీ బాగాలేదండి మ్యూజిక్ అసలు. నేను పోనీ అంటే ఫస్ట్ సారి వింటే అలా అనిపిస్తుంది అని చెప్పి ఒకటికి నాలుగైదు సార్లు విన్నాను, అయినా కూడా నాకు నచ్చలేదు. సో తమన్ గారు కొంచెం ఈసారైనా నెక్స్ట్ సాంగ్ అయినా బాగా ఇవ్వండి. ఓన్లీ ప్రభాస్ గారు వల్ల నడిచింది ఆ సాంగ్ అంతే తప్ప అంతమించి మ్యూజిక్ అయితే అంత గొప్పగా ఏం లేదండి.
సో సాంగ్ లో పాన్ ఇండియా బ్యాచిలర్ అన్నారు, అది ఎలా అనిపిస్తుంది అంటే ఆయన నిజంగానే బ్యాచిలర్ కదా?
ఏ ఆయన బ్యాచిలర్ కదండి, అసలు హైలైట్ కదండి. తెలుగు వాళ్ళు అన్ని రూమర్స్ తట్టుకొని ఆ లెవెల్లో బ్యాచిలర్ గా ఉంటున్నారంటే గ్రేట్ అండి. అది
అంటే పాన్ ఇండియా బ్యాచులర్ అంటే సల్మాన్ ఖాన్ ఉన్నారు కదండి, ఆయన
ఆ తెలుగు ఇండస్ట్రీ కాదండి. యా,
పాన్ ఇండియా అంటే ఇండియా మొత్తం.
ఆ పాన్ ఇండియా వేరు, మన తెలుగు ఇండస్ట్రీ కూడా ఒకరు ఉండాలి కదా, అందుకే ప్రభాస్ గారు ఉన్నారండి. అక్కడ సల్మాన్ ఖాన్ గారు, ఇక్కడ ప్రభాస్ గారు.
అంటే లిరిక్స్ రాసింది రామజోగయ్య శాస్త్రి గారు, ఆయన అలా ఎందుకు రాశారు?
లిరిక్స్ అంతేమి బాగానే ఉన్నాయి కదండి, లిరిక్స్ ఏం బాగాలేవా?
బాగుంది, బాగుంది.
బాగున్నాయండి.
అర్థమైంది మీకు? అసలు అర్థమైంది మీకు?
ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారంటే మీకు అర్థమైనట్టే కదండి, మళ్ళీ కొత్తగా అర్థమైందని అడుగుతున్నారు.
నాకు అర్థమైంది.
అయితే సాంగ్ చాలా స్లోగా ఉంది అని చెప్తున్నారు, మీరేమంటారు?
అదే అండి చెప్తున్నాను, మ్యూజిక్ బాగాలేదు. తమన్ గారు అసలు తమన్ అని నాకు అనిపించలేదు. తమన్ గారు అయితే ఇది కాదు, మరి ఎందుకు అలా చేశారో తెలియదు. మరి మ్యూజిక్ బాగాలేదండి, మ్యూజిక్ బాగాలేదండి, సాంగ్ కూడా బాగాలేదు.
సాంగ్ కూడా వినడానికి గజిబిజిగా ఉంది మ్యూజిక్ సాంగ్.
అదే అండి, మ్యూజిక్ వల్ల డ్రాబ్యాక్ తప్ప ప్రభాస్ గారు చాలా బాగా చేశారు. ఆయన లుక్స్ చాలా బాగున్నాయి, ఆయన పెట్టిన ఎఫర్ట్స్ చాలా బాగున్నాయి. సో బ్యాక్ లాగ్ ఎవరిది అంటే తమన్ గారిది. తమన్ గారు మీరు ఓజీకి అండ్ అఖండ 2నే కాకుండా అప్పుడప్పుడు ఇక్కడ ప్రభాస్ గారికి వాళ్ళు కూడా మంచి సాంగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి.
సో ప్రభాస్ గారు సేమ్ అంటే వింటేజ్ లుక్ ఉంది కానీ ప్రభాస్ గారు కాదు ఉంది సాంగ్ లో, ఎవరో డూబుని పెట్టి చేస్తారు అంటున్నారు.
మాకు అస్సలు అనిపించలేదండి డూప్ అన్న ఎక్కడ, నాకైతే అనిపించలేదు. మరి మీకు ఎందుకు అనిపించిందో నాకు తెలీదు. ఆయన డాన్స్ కూడా మళ్ళీ కొత్తగా ట్రై చేశాను, నాకు అది బాబాయ్ అసలు నిజం చెప్తున్నాను, చాలా ఎఫర్ట్స్ పెట్టారండి ఈ మూవీకి నిజంగా. లైక్ బాహుబలి 2 కానీ ఇవన్నీ వచ్చిన తర్వాత ఆ ఎఫర్ట్స్ మళ్ళీ అంతకు ముందు ఎఫర్ట్స్ అయితే దీంట్లోనే బెటర్ అని మనం తెలుసుకోవచ్చు. Yes, done, thank you.
Thank you.